Hi అండి, welcome back to my YouTube channel Anvesh Deepu official. Today recipe chicken gravy curry అండి. ఈరోజు మక్క వాళ్ళు విజయవాడ నుంచి వచ్చారండి. వాళ్ళ కోసం నేను చేశాను స్పెషల్గా కర్రీ. టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా కుదిరింది. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని పచ్చిమిరపకాయలు కరివేపాకు అయితే వేసుకోండి. అవి లైట్గా వేగిన తర్వాత టూ ఆనియన్స్ నేను కట్ చేసుకొని వేసుకున్నానండి అరకిలో చికెన్కి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ పసుపు కూడా వేసుకోండి. ఆనియన్స్ అనేది బాగా వేగాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బ్రౌన్ కలర్ షేడ్లో వచ్చేదాకా వేగిన తర్వాత టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా బాగా వేగాలండి. చూస్తున్నారు కదా, ఇలా కలుపుకుంటే మనకి పచ్చివాసన అనేది కూడా పోతుంది. వేగిన తర్వాత నేను టమాటా ముక్కలు కూడా వేసుకుంటున్నానండి. రెండు టమాటాలు అయితే కట్ చేసుకొని వేసుకుంటున్నాను. టమాటా అనేది మీ ఆప్షన్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. చూస్తున్నారు కదా, టమాటా ముక్కలు ఈ విధంగా అయితే మగ్గాలండి. మగ్గిన తర్వాత మనం ముందుగా అరకిలో చికెన్ కడుక్కున్నాం కదండి, ఆ చికెన్ కూడా ఇందులో వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత నేనైతే ముందుగానే ఒక స్పూన్ ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే చికెన్లో అనేది మనకి వాటర్ అయితే వస్తుందండి. ఆ వాటర్ ఇంకడానికి నేను ముందుగానే ఉప్పు వేసుకుంటున్నాను. మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత మళ్ళీ మూత తీసిన తర్వాత చూస్తున్నారు కదా, ఈ విధంగా వాటర్ అయితే వచ్చేస్తాయి. చూస్తున్నారు కదండి, ఇప్పుడు చికెన్ అనేది కొంచెం బాగా ఉడికింది. నేనైతే టూ స్పూన్స్ అయితే కారం వేసుకుంటున్నానండి. కారం వేసుకొని బాగా కలుపుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఈ విధంగా కలుపుకున్న ఫైవ్ మినిట్స్కి ఒక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకున్నానండి. చూస్తున్నారు కదా మీరు, ఈ విధంగా యాడ్ చేసుకొని ఒకసారి గ్రేవీ మొత్తాన్ని కూడా ఒకసారి బాగా కలపండి కర్రీని అంతా. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి, ఎప్పుడైతే మనకు కర్రీ కర్రీ ఉడికిందని ఎలా తెలుస్తుందంటే ఆయిల్ అనేది పైకి వస్తుంది కదండి, అప్పుడైతే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుందని అర్థం చేసుకోండి. ఫైనల్లీ నా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి, చికెన్ గ్రేవీ కర్రీ. నేనైతే కట్ చేసుకున్న కొత్తిమీర కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా నేనైతే వేసేసుకున్నానండి. ఫైనల్లీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మా అక్క వాళ్ళకి చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఇలా ట్రై చేస్తుంటే నాకు కామెంట్ చేసి చెప్పండి. అంతేనండి వీడియో. Bye bye.